నా భర్తకు తోడ పుట్టిన అక్క చెల్లెలు ఉన్నా కానీ అలా పిలగలం తెచ్చి సాదుకుంటుండే. నా భర్తగా వెనక ముందు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవరు లేరు. తల్లిదండ్రి కడుపులో ఒక్కడే నా భర్త సోమసేన సోమచంద్ర మహారాజు.
అవును
నాక వెనక ముందు ఎవరు లేరు. ఏదన్నా ఒకటి గట్టిగా అడగాలంటే ఇవాళ నా భర్తతో ఒక మంచి మాట మాట్లాడదని చెప్పి తన భర్త వద్దకైనా చేరుకుంటా.
అవును తన భర్త వద్దకైనా చేరుకున్నాదా బొమ్మ మరాజు వద్దకైనా
రావు నాదా ప్రాణనాదా
తన వల్ల పారాదా రవయ్య ప్రాణనాద తన వల్ల పారాదా రవయ్య ప్రాణనాద.
సోమచంద్ర మహారాజా, ఒక చిన్న ఆలోచన సోమగిరి.
ప్రాణసఖి ప్రాణసఖి, మరి వీరాజు దినమందున తిరిగాము, తిరులోకము నడిచాము, నరులోకము ఎన్ని దేవుళ్ళ పూజ చేసినా సంతాన ఫలము కలగలేదు. మరి ఈ రోజు దినమందున కిలకిల నవ్వులతో తెల్లహరిపోతున్న లేచిందంటే నా వద్దకు వచ్చావు బామ, నీ మనసురా మాట బామ నాకు చెప్పవే నాది, మనసురా మాట బామ.
చెప్పవే నారి
అన్నా నా వీర చింత కన్నా నాకు చెప్పవే నాది, నా వీర చింత
నాకు చెప్పవే మారి నా తీరా చింత.
ప్రాణసఖి,
ఏ ప్రాణసఖి,
నేను ప్రాణసఖి అంటే నువ్వు అంటావా?
అరే మధ్యరాత నీ పెళ్ళ దగ్గర నీ దగ్గర నా దగ్గర ఉన్నదా? నేను మది చేసుకున్నా సంబరపడబడుతుంది.
అంతేనంటావా? ఓకే ఓకే.
మరి
ప్రాణసఖి, నీ మనసుల మాట నా విలచింత ఎటువంటిదో అగో నాతోని తెలనాని చెప్పవే బామా.
నా కొడుకు రాజాము,
నాదా, ప్రపంచంలో ధనము లేకపోయినా భాగ్యం లేకపోయినా కానీ చేసుకున్న భార్య భర్తలు కిలకిల నవ్వుకుంటా ఉండాలంటారే నాదా.
ఆహా
ఇంత కోట్ల ధనం ఉన్నది కానీ ఇవాళ రోజు నాడు నేను బాధపడితే నువ్వు బాధపడుతున్నావు. నేను ఇవాళ బాధపడినా కొద్ది నీ బాధ నేను చూడలేకపోతున్నా.
ఆహా
నాకైగా జీవితంలో సంతానము కాదని చెప్పి నాకు అర్థమైపోతున్నదే నాదా.
నాదా
కానీ ఇవాళ రోజు నుండి నాకు సంతానం లేదని చెప్పి నా మీద నువ్వు బాధతో ఉంటే నాకు నచ్చుతలేదు. నాకు సంతాన ఫలము కాకపోయినా ఈ వార్తిక వారసులు కావాలంటేను నాదా.
నాదా
అయ్యా రెండో పెళ్లి నువ్వు వాడరాదా, రెండో లగ్గము వాడరాదా, రెండో పెళ్లి నువ్వు వాడరాదా, రెండో లగ్గము వాడరాదా, రెండో పెళ్లి నువ్వు వాడరాదా, రెండో లగ్గము వాడరాదా, రెండో పెళ్లి వాడరాదా, రెండో లగ్గము వాడరాదా, రెండో పెళ్లి నువ్వు వాడరాదా. రెండో పెళ్లి చేసుకో.
అది
రెండో పెళ్లి చేసుకున్న వచ్చిన ఒక నా చెల్లె గిట సంతానమైందనుకో, చెల్లె కొడుకులైనా నా కొడుకులే, నా కొడుకులైనా చెల్లె కొడుకులు అని చెప్పి ప్రేమ కొద్దీ రాదు
ఉంటానయ్యా రాము రాజా సోమగిరి రాజా, అయ్యో దేవరామ దేవరామ రామ దైవరామ అన్నినయ్యా
పెళ్లి అయ్యా నా మాట నువ్వు
రామ రామ దేవరామ దేవరామ రామ దైవరామ.
నా మాట విని రెండో పెళ్లి చేసుకో
చేసుకో.
రానాసఖి
అమ్మకి ఏమైనా పొరపాటు ఉండొచ్చు, ఇంకో మంది చేసుకో.
అంతే చెప్పు.
రానాసఖి, మరి ఈ రోజు తిరుమందుల రెండో భార్యని పెళ్లి వాడాలమయ్యా. మన ఆస్తికి వారసుడు కావాలి. ఈ కోట్ల ద్రవ్యం కొనసాగుతుంది, ఎక్కడ చూసినా లక్షల భాగ్యం ఉన్నది. ఏయ్ అల్లరి పెట్టద్దు.
ఏయ్ మీరు అల్లరి మరి అది
రెండో భార్యని పెళ్లి వాడినట్టువైతే వచ్చిన ఒక చెల్లెలకు సంతానం అయితే మన ఆస్తికి వారసుడు అయితాడు వయ్యని చెప్పి పలుకుతుంటివి బామ.
పలుకుతుంది
మరి ఈ రోజు తిరుమల నిన్ను కాదని చెప్పి రెండో భార్యని పెళ్లి వాడతా. పెళ్లి వాడిన తర్వాత మరి మన అదృష్టం మంచిగా ఉండి ఆమెకు సంతాన ఫలం అవుతుంది.
అయితే
మరి సంతాన ఫలమైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత నా నీ మీద ప్రేమ ఆమె మీద పడుతుంది నాకు ప్రేమ.
అంటే ఈ అమ్మ మీద ఉన్నది పిల్లలు పుట్టిన తల్లి ఈ లండ మీద మనం ప్రేమ లేదు
మరి ఆమె మీద ప్రేమ ఉంటుందా? మరి మొదలు వచ్చింది కాబట్టి ఆమెకు పిల్లలు లేరు. ఈ మన ఇది ఎందుకని చెప్పి నీ మీద ప్రేమ తగ్గుతుంది, ఆమె మీద ప్రేమ ఎక్కువవుతుంది.
తగ్గుతుంది పడుతుంది.
మరి ఈ రోజు దినమందున ఒకసారి పెళ్లి చేసుకున్నామంటే నేను రెండో భార్యని పెళ్ళాడావోను వింటావే ఓ నారి మారి, రెండో భార్యని పెళ్ళాడావోను నేను ఆడలేను పెళ్ళాడలేను, రెండో భార్యని పెళ్ళాడలేను, ఆడలేను పెళ్ళాడలేను. వాస్తుకి వారసులు రాని రాకపోని మనకు సంతాన ఫలం కానీ కాకపోని, కానీ ఈ రోజు దినమందరం ఒక్కటిసారి పెళ్లి పోయిందంటే రెండో పెళ్లి వాడేవాని కాను, చచ్చినా బతికినా నీతోనే ఉంటా, కానీ రెండో భార్య నేను పెళ్లి వాడేవాని కాను.
అది కాకపోని అంది ఒకటే పట్టు అది వాడనే ఆడాను బుజ్జి
అంత ప్రేమ నేనంటే నా భర్త.
అంతే.
ఇవాళ నా భర్త
రాముని గుణాలు నీ భర్తకు రాముని గుణాలు ఉన్నాయమ్మా.
రామునికి ఒకటే బాణం.
రామునికి ఒకటే బాణం, ఒకటే భార్య, ఒకటే మాట, ఒకటే బాణం. అయ్య కూడా అదే గుణాలు పడ్డాయి. అయ్యా పెండి గుణాలు ఉన్నాయి అయ్య దగ్గర.
నాదా నా మీద ప్రేమ కొద్దీ ఇవాళ రెండో పెళ్లి చేసుకుంటే వచ్చిన ఒక ఆడపిల్లకు సంతానమైంది అనుకో, నీ మీద ఏడ ప్రేమ తగ్గుతుందో.
పెండి గుణాలు అయ్యాయి.
అవును
అయినా పిల్లగాళ్ళు ఎవరు లేరంటున్నావు బాబా, నువ్వే ఒక బిడ్డ మేర నేను చూసుకుంటా.
కాదం బిడ్డ కొంతమంది
అన్న ఒక కన్న కొడుకు మేర అనుకో, పిల్లగాళ్ళు మనకు అవసరం ఏమంటావా?
అంతే
అవును
ఓ నాదా నువ్వు అన్న మాట నిజమే కానీ ఇప్పుడున్న మాట రేపు ఉండాలే.
అవును
ఎంత ఉన్నా కానీ పిల్లగాళ్ళు లేని స్థిరంగా ఉంటుందా? ఇవాళ నువ్వు రెండో పెళ్లి చేసుకోపోతే
సూపర్.
అవును
ఇంకొక చిన్న ఆలోచన ఏమయ్యా, ఇవాళ మనకదే పిల్లగాళ్ళు కావాలా?
చెప్పండి. అవును
కానీ ఇవాళ పిల్లగాళ్ళు కావాలంటే నీకా వెనక ముందు అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, తోడ పుట్టిన వాళ్ళు ఎవరు లేరు.
లేరు.
మరి నాకు కూడా అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరయ్యా.
అవును
కన్నా మాయ కంటే పెంచిన మాయ పెద్దదంటారు. పన్నెండు బదుల పట్నంలో ఎవరికన్నా చాలా మంది పిల్లగాళ్ళు ఉన్నారనుకో,
అవును
అదే చాలా మంది ఎవరికన్నా పిల్లగాళ్ళు ఉన్నారనుకో, మనము లక్షలు కాదు కోట్ల రకమన్న వాళ్ళకు పోసి అయ్యా దత్తాపుత్రుని మెరము తెచ్చుకొని ఇక మామము
అవును
దత్తపుత్రుని తెచ్చుకొని ప్రేమ కొద్దీ చదువుకుందామయ్యా.
రామయ్య తాను
ఓ ప్రాణేశ, ఇవాళ రోజు నాడు ఎవరికన్నా ఎక్కువ కొడుకులు పిల్లగా బిడ్డలు కూడా ఉన్నట్టయితే వాళ్ళ కొడుకునన్న బిడ్డను తెలుసుకుని సాదుకుందాం. ఇక ఈ మాట తెచ్చినాం అనుకో, ఇక నేను బతుకుడు కష్టం.
అసలు కాలు ఒకటా అది బతకవా?
బతుకురా ఇక.
మరి ఈ విధం మనకు సంత
ఓ అమ్మ అమ్మ బతకట్లేదు, బతకమ్మంటున్నా అంతే.
ఏమైందిరా? మా బాధ మాకుంటే నీ బాధ నీకుందా? అంతేనా? ఓకే ప్రాణాసఖి. మరి ఈ రోజు దినమందిన మన గర్భస్థానమందున సంతాన బలము లేదు. మరి రెండో భార్యని పెళ్లి వాడని చెప్పండి వద్దంటున్నావయ్యా. మరి ఈ పన్నెండు పదాల పట్టం లోపల ఎవరన్నా ఒక పిల్లవాడిని తీసుకొచ్చుకొని పిల్లలు ఎక్కువ ఉన్న వాళ్ళ ఇంటికి పోయి కోట్ల డబ్బు పెట్టి ఒక పిల్లవాడిని తీసుకొచ్చుకొని దత్తాపుత్రుని మేము చదువుకుందామని చెప్పి వన్నాం. నా మనసు ఆనందమాయ, నా మనసు సంతోషమాయ, ఆనందమానందమాయ, ఆనందమానందమాయ, నా మనసు సంతోషమాయ, ఆనందమానందమాయ, ఆనందమే సంతోషం.
సంతోషమే.
మరి దత్తాపుత్రుని తీసుకొచ్చుకొని ప్రేమ కొద్ది చదువుకుంటాం, చదువుకుందాం. మరి సత్యదాకా అన్నం పెడతాడు, సత్యనాడు ఈ ఆస్తికి వారసుడైతాడు. దత్తాపుత్రుని తీసుకొచ్చుకుందామని చెప్పి ఇద్దరు భార్య భర్తలు కలిసి రాజు సోమగిరి మహారాజు తన భార్య చంద్రావతి దేవి. మరి పన్నెండు పదాల పట్టణం లోపల ఎవరికి పిల్లలు లేరు. కానీ మన ఊరు పక్కన ఉన్నది పల్లె కింద పల్లె ఆరేపల్లె గ్రామం. ఆరేపల్లె గ్రామానికైనా చేరుకుంటాడా? ఆరేపల్లె గ్రామానికైనా అన్నా వస్తాడు సుమగిరి రాజు, రాజు మహారాజే వస్తాడన్న సుమగిరి రాజు. పన్నెండు పదాల పట్టణంలోన చేరుకున్నాడా రాజు, పన్నెండు పదాల పట్టణంలోన. రోజు ముందు రాజు సమగిరి రాజు ఇద్దరు భార్య భర్తలు కలిసి ఆగో పల్లె కింద పల్లె ఆరేపల్లె గ్రామానికి చేరుకున్నారు.
దైవామా
రామచంద్ర రామ
ఆడ పనుల వాళ్ళు బ్రాహ్మణులు, ఎందుకంటే తెలిసిపోయింది ఈ ఊళ్ళో లేరు కానీ పక్క ఆడపల్లెలు ఉన్నారు, ఏ పిల్లగాళ్ళు వాళ్ళు ఇస్తే ఇయ్యొచ్చు అని చెప్పి ఒక మాట తెలిసింది.
అవును.
ఆడపల్లెకు వచ్చి ఇద్దరు భార్య భర్తలు ఏమంటారు?
ఏమంటారు?
అమ్మాలారా తల్లులారా మమ్ము గన్నా మా అమ్మాలారా,
అమ్మలారా తల్లులారా మమ్ముగన్నా మాయమ్మలారా.
అబ్బా పిల్లగాళ్ళు మాకు లేక తల్లి అవ్వ మీ ఊళ్ళకు వచ్చినామే అవ్వా.
పిల్లగాళ్ళు లేగా తల్లి నా ఊరికి వచ్చినామే.
పిల్లలు అవ్వా ఎక్కువ పిలగళ్ళు ఉన్న వాళ్ళుంటే ఒక్క కొడుకుని మాకు ఇవ్వరాదా?
అరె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 .
ఎక్క పిల్లలు
ఉన్న వాళ్ళు ఒక పిల్లని మాకు ఇవ్వరాదా?
ఎవరన్నా
అమ్మలారా కలరా మమ్ముగన్న తనులారా, ఎవరికైనా ఎక్కువ పిలగలు ఉంటే నాకు ఎన్ని రకం అంటే అంత రకం పోస్తాం. పిలగళ్ళు కావాలని చెప్పి ఆరపల్లెకి వస్తే ఆరపల్లె తిరుగుతున్నారు ఇద్దరు భార్య భర్తలు.
రాజు సమగిరి రాజా సమగిరి రాజు అతని భార్య చంద్రావతి.
ఆ
అమ్మలారా కలారా, ఎవరికన్నా యొక్క పిల్లలు ఉంటే మాకు ఇవ్వండి. దేశానికి రాజుని పద్దెనిమిది పరమందు యాభై జనులు పట్టి సాధించమాను భావని నేను. కానీ ధరము భాగ్యము లక్షల పదార్థం ఉన్నది కానీ కోట్లకు దైవం ఉన్నది కానీ కొడుకులు మాకు లేరమ్మా.
ఆ
ఆ
మాకు ఒక పిల్లలు ఎటువంటి ఎక్కడ ఎవరికన్నా ఉంటే మాకు కొడుకును ఇండని చెప్పి వస్తాను.
ఆ ఆ
రావంగా ఆ ఉల్లటువంటి బ్రాహ్మణేటువంటి కేశయ్య, బ్రాహ్మణి కేశయ్య అటువంటి అతని భార్య శేషమ్మ వారకు తినబోతే తిండి లేదు, కట్టబట్ట లేవు.
ఆ ఆ అవును.
అరే ఏడగూరు కొడుకును ఈ తండానా
చలో ఎడగురు కొడుకులు పోయి తందానా
తందాను తందానా దానా
తందానా
తినబోతే తిండి లేదు, ఆ కట్టబట్టాలు లేవే,
తందానా దేవు తందానా
పెట్ట సొమ్ములు లేవు.
దేవు తందానా
ఏడగూరు కొడుకులు వారు తిండు ఆ పంతులయ్యా.
ఎడగురు కొడుకులేయమ్మ ఓ దైవ బంధులయ్యా ఎడగురు కొడుకులేయమ్మ.
ఒక్కరు గారు ఇద్దరు గారు ఏడుగురు కొడుకులు ఉన్నారే. కానీ తినబోతే తిండి లేదు, కట్టబట్ట లేవు, పెట్ట సొమ్ము లేదు.
ఆ
కానీ మాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు.
ఆ
కానీ ఆరుగురు కన్నటువంటి ఎవరు చిన్నవాడు అటు ఆరు ఆరు నెలల పిల్లగాడు, ఆరు నెలల పిల్లగాడు లింబోయి.
అవును
ఆ
నా యొక్క కొడుకుని అటువంటి రాజుకి ఇచ్చిన కానీ కొన్ని డబ్బులు మాకిస్తాడు.
ఆ
కానీ ఆ డబ్బులతో మేము బతకాల, కానీ బతకాల కానీ నా భార్యను అడగాల. నా భార్య శేష కళ, దాని దాని పేరే శేష కళ. ఏడుగురిని అన్నది. ఈ ఆపరేషన్ చేద్దామంటే అద్దు ఆపరేషన్ అద్దు ఇంకా పుట్టనంటుంది. కానీ సాధతందుకు నాకు చేత ఉండేది. ఇక దాన్ని అడుగుతా, రావేవో నారి మణి, రావేవో సుందరాంగి, రావేవో నారి గొప్పెల్ల
నువ్వు కట్టుకున్నాక నాకేం బాధ, తెచ్చి పెట్టుకుంటున్నాను.
రావే ఓ సుందరంగి రావే ఓ నారి మారి
సుందరే సుందరియా, రామవే రామ రామ.
ఓ దైవానందాన రామ
ఏమే చేసే కళ
వర్రా వర్రా మీ సావులు కానీ మీ దినాలు కానీ మీ కాడు కావాలని దుంపదేగా మీది పడిపోను.
ఆ? ఏమ
పెద్ద ఒక్క మూడో కొడుకు పరాక మా ఇంటికి వస్తారు.
అవునే, నీకు ఇంటి నీకు ఇంటి మొగోడు తెలవలేదా, బయట మొగోడు తెలవలేదా?
ఏ మూడో కొడుకు నా చూస్తానికి వస్తారా?
ఇంటి మొగడు తెలువాలేలా, బయట మొగడు తెలువాలేలా, ఇంటి మొగడు తెలువదా నీకు?
గలగల ముచ్చమరావే, కాలిచ్చిన పగడ మరావే.
గలగల ముత్యమరావే, కాలిచ్చిన పగడమరావే, గలగల ముత్యమరావే,
నీవాడు నీవాడు రంగు వెండికాల రంగు పెదవుల.
ఓ రంగు ఎంటికాలరానా, ఓ రంగు పెదవులారా, ఓ రంగు ఎంటికాలరా.
ఎంటికలు నువ్వు లేక నే తాళలేను, తాళలేను నేను పలేనే, నువ్వు లేక నే తాళలేను.
తాళలేను నేను పాలేనే, నువ్వు లేక నీ తాళలేను.
సుపులకు సుప్పనాది, ముఖము చూస్తే కండు కోతి, ముఖములకే సుప్పనాది.
ఓ దైవానందన రామ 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 రామ.
ఆగా అన్న, ఆగు అన్న,
సూపులకు సుప్పనాది,
నా ముఖం కాండు ముఖమా?
లేదు కయ్యములకు మొండి కోతి.
అవు నీ ముఖం పెట్టుకున్నారా ముండకొడక?
సూపుల సూపులకు సుప్పనాది, కయ్యములకు మొండి కోతి.
నీ సావు కానీ నీ దినాలు కానీ ఇన్నురాలు మందిరా ఇదేనా నీ పిలుపు?
అవునే, ఎందుకంటే
ఎన్ని రోజుల నుంచి నీకు ఇంత ఇంత టైగర్ లెక్క నిన్ను ఎందుకు?
దేవి చూడు,
నీ మంచి మంచి అని పెడితే టైగర్ లెక్క ఉన్నావు. నేను ఆడ చూడకపోతే ముండకొడక ఎండిపోయి ఎండిపోయి నీ కొంకుల ముందర పడుతుంది.
మంచి మంచి శాకాహార భోజనం ఇది అండేది, దోసకాయలు ఇదండేది, ములక్కాయలు,
మరి ములక్కాయలు దోసకాయలు ఎప్పుడు నీకు ములక్కాయలు తినే పెడుతున్నా నీకు.
మంచి మంచి తోటకూరలు తినబెడుతుంది ఇది.
మస్తు చీట కూరలు తినలేదా?
తీట కూరలు కాదే, తోటకూర.
ఏదో ఒకటి
ఎందుకంటే బ్రాహ్మణులు కాబట్టి శాకాహార భోజనం దేవి.
మరి.
కానీ ఎందుకు పిలిచానని తెలుసా?
అయ్యా నీ మనసులో మాట అయ్యా నాకు చెప్పాలే దొర, మనసులో మాట
నాకు చెప్పాలే
నాకు చెప్పాలే దొర,
నాకు చెప్పాలే
అన్నీ నాకు గుర్తే. ఎగిరిపిచ్చి ఎగిరిపిచ్చి తమ్ముకు తెప్పించి మూడు రండా అదే ఇదే అంటావు. కానీ ఏంది
భూముంత భూముంత ఎగురుతావే నువ్వు.
అయ్యో ఎందుకు వచ్చినావు మరి?
దేవి ఎందుకంటే
దేవి దేవి అంటే కాళిక దేవినా దుర్గదేవినా? ఎప్పుడు చూసిన దేవి ఒక్కనాన్న ప్రేమ తీరుతో పిలిచి
ఎందుకంటే నీ అవతారం దేవరూపమే.
మరి దేవుళ్ళ దేవ కన్నా కూడా లేదు.
నీ అందాలు చందాలు చూస్తే నీ పండులాంటి శరీరము, ఈ శరీరము ఎవరికైనా రావచ్చు.
కాదు నాది అంతే పవిత్రమైన ఆత్మ నేను,
పవిత్రమైన శరీరము అంతే.
పవిత్రమైన శరీరం నాది. మరి
ఎందుకంటే నన్ను ముట్టకుండా ఏడుగురిని కన్నామంటే నువ్వు
మరి నువ్వు పోయి ఎన్ని రోజులు పోయినావు? నువ్వు పంచాంగం కూడా ఎన్ని రోజులు పోయినావు?
ఓ పైన బయట నా
మరి బయట తొమ్మిది ఏళ్ళకు నిన్ను ఇక్కడ ఏడుగురిని కన్నా.
అది ఎందుకు అంటే కన్నామంటే యోగ బలముతోటి.
అదే మరి యోగ బలం
అయ్యో కన్నది కన్నదంటే వాళ్ళకి అనుకునేరు.
అనుకోకుండా
ఎందుకంటే యోగ బలముతోటి ఆనాడు పాండవులు అటువంటి యోగ బలముతోటి అటువంటి ఎట్లా కన్నారు.
అదే అది
ఆ పాండురాజు కుమారులు ఐదుగురు, ఆ శివాల గురించి వీరమాద్రి మేరము.
ఐదుగురు
ఎందుకంటే పవిత్రమైన యోగ బలముతోటి కన్నాము.
కన్నవా?
చూడండి మనకు అంతటా ఆనందం ఉంది, కానీ కడుపులో అటువంటి ఎవరు అంతటా ఆనందం లేదు, తినబోతే తిండి లేదు, కట్టపట్ట లేవు.
అవును
మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు దేవి.
దేవి
అయితే మనకు ఆరుగురికి చిన్నోడటువంటి ఎవరు లింబోయి ప్రధాని.
లింబోయి ప్రధాని
కానీ ఈ ఉల్లే రాజు లింబోయి అటువంటి ఎవరు సోమగిరి మహారాజు సత్యమైన చంద్రావతి దేవికి కానీ ధనము భాగ్యములు సంతాన ఫలము లేదట.
లేదంట.
పిల్లలు లేక బాధపడతారు. ఎవరన్నా యొక్క పిల్లలు ఉంటే మాకు అటువంటి ఇవ్వండి, మీకు అటువంటి కావాల్సిన డబ్బులు ఇస్తున్నారు.
అవును
కానీ ఈ రోజున మన ఆరుగురు కొడుకుల కన్నా చిన్నోడు లింబోయిని లింబోయిని విద్దామే దేవి వినేవేమో సుందరంగి.
అగా చూడు.
మహారాజు సంతానం లేక చింతరించాడు.
అబ్బా!
మరో కొడుకునిచ్చి కావలసిన డబ్బులు తీసుకున్నాము.
నీకు సిగ్గు లేదు, మానంబు లేదు, బుద్ధి లేదు, జ్ఞానంబు లేదే, సిగ్గు లేదు. ఏమయ్యా నీకు సిగ్గు మానం ఉన్నదా? సిగ్గు మానం లజ్జ ఉన్నదా నీకు? ఏమైందయ్యా మనకు ఆడపిల్ల అన్న? అయ్యో ఆడపిల్లలో కానీ కట్నాలు ఇచ్చుడు, కానుకలు ఇచ్చుడు, మంచాలు కొనుడు, పరుపులు కొనుడు, తలా పిల్లలు కొనుడు, బీరువాలు పెట్టుడు, కూలరు పెట్టుడు అన్నీ ఉంటాయి. మన కొడుకులకు వస్తుంది. మనకి ఎంత తక్కువ ఏడుగురు కొడుకులు.